ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, లెజెండరీ నటుడు నందమూరి తారక రామారావు నివసించిన ఇల్లు ప్రజల సందర్శనార్థం సిద్ధమవుతోంది. నటుడిగా నిలదొక్కున్న తర్వాత ఎన్టీఆర్ చెన్నైలో ఎంతో ఇష్టంగా కొనుగోలు చేసిన నివాసం కొన్ని దశాబ్దాలుగా నిర్మానుష్యంగా మిగిలిపోయింది. ప్రస్తుతం ఎన్టీఆర్ నివాసం కొత్త హంగులు రూపుదిద్దుకొని త్వరలోనే ప్రజల సందర్శనార్థం సిద్ధం కాబోతోంది. ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమ మొత్తం ఇప్పుడు చెన్నైగా పిలువబడుతున్న మద్రాసులో ఉండేది. సినీ పరిశ్రమకు చెందిన దిగ్గజాలందరూ చెన్నైలోనే నివాసం ఉండేవారు. దివంగత ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక సినీ పరిశ్రమను మద్రాసు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్కు తీసుకురావటంలో కీలక పాత్ర పోషించారు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల యాభై మూడులో చెన్నై నగరంలోని టీ నగర్గా పిలువబడుతున్న త్యాగరాయ నగర్ బజుల్లా రోడ్డులో ఆయన సతీమణి బసవతారకం పేరు మీద ఓ ఇంటిని కొనుగోలు చేశారు. అప్పట్లో మద్రాసు వచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరూ ఆయన నివాసానికి వెళ్లి ఆయనను కలిసి వచ్చేవారు. ఎన్టీఆర్ నివాసానికి సమీపంలోనే దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు నివాసం కూడా ఉండేది. పౌరాణిక పాత్రల్లో తనదైన ముద్ర వేసిన ఎన్టీఆర్ను అప్పట్లో అభిమానులు కనిపించే దైవంగా భావించి మద్రాసు వెళ్లి మరీ ఆయనను కల్లారా చూసి వచ్చేవారు. ఎన్టీఆర్ హైదరాబాద్ వచ్చాక నివాసం అలాగే బోసిగా ఉండిపోయింది. ఎప్పటి నుంచో ఎన్టీఆర్ నివాసాన్ని పునరుద్ధరించి అభిమానుల సందర్శన కోసం అందుబాటులోకి తీసుకురావాలని కోరుతుండేవారు. దశాబ్దాల తర్వాత అభిమానుల కోరిక నెరవేరబోతోంది. ఎన్టీఆర్ కుటుంబానికి బంధువైన నిర్మాత చదలవాడ తిరుపతిరావు సోదరులు ఈ భవనాన్ని కొనుగోలు చేసి మరమ్మతులు చేయిస్తున్నారు. ఈ భవనం పునర్నిర్మాణ పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. టీ నగర్ నుంచి వడపళని వెళ్లే మార్గంలో ఫ్లైఓవర్ పైనుంచి వెళ్లేటప్పుడు ఎన్టీఆర్ నివాసం స్పష్టంగా కనపడుతుంది. ఇకపై ఎన్టీఆర్ నివసించిన భవనాన్ని ప్రజలు, అభిమానులు సందర్శించేందుకు వీలుగా అవకాశం కల్పించబోతున్నారు.